నమస్కారం, S8 న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరంలో జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం, యువ నాయకుడు తోట రామ్జీలను వారి స్వగృహంలో జగ్గంపేట మండల ఇర్రిపాక గ్రామ సర్పంచ్ తిర్రి దేవి వీరబాబు, ఇర్రిపాక ఎంపీటీసీ మరియు మండల వైస్ ఎంపీపీ కె నాగలక్ష్మిల ఆధ్వర్యంలో సుమారు 100 మంది వైసీపీ కార్యకర్తలు మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రస్తుత ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు కాదని వైసీపీ అభ్యర్థిగా తోట నరసింహను ప్రకటించడంతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వైసీపీ శ్రేణులు ఎన్నికలకు సమాయత్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇర్రిపాక నేతలు తోట నరసింహం గెలుపుకు కంకణబద్దులై పనిచేస్తామని, తామెప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటామని, త్వరలో ఇర్రిపాకలో వారి స్థాయిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తామని అన్నారు.
ఈరోజు మరి చాలా సంతోషంగా ఉంది. మరి ఇర్రిపాక గ్రామం నుంచి మన గ్రామ సర్పంచ్ అయినటువంటి వీరబాబు గారు, ఆయన ఆధ్వర్యంలో, అలాగే సోదరిమణి మన ఎంపీటీసీ గారు, అలాగే మండల ఉపాధ్యక్షురాలు సోదరిమణి నాగలక్ష్మి గారికి, అలాగే మా గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలు, అలాగే ఎస్సీ కాలనీకి సంబంధించినటువంటి సోదరులందరూ కూడా ఈరోజు మా ఇంటికి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇర్రిపాక నుంచి ఇంతమంది వచ్చారంటే మరి నిజంగా చాలా సంతోషదాయకమైన విషయం ఇది. సంతోషం అంటే ఒక విధంగా ఆ ఊరి పరిస్థితి మాకు తెలుసు, అక్కడ పరిస్థితి కూడా మీ అందరికీ అందరు నాకు కూడా తెలుసు. కాబట్టి నిజంగా మీరు అందరూ కూడా ఇంత అభిమానంగా ఇంత ఇదిగా బయటకు వచ్చారంటే నిజంగా మిమ్మల్ని అందరూ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. తప్పనిసరిగా మిమ్మల్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. మీరే కాదు, మీ ఇంకా వెనకాల చాలామంది ఉంటారు. ఈరోజు కొంతమంది వచ్చి ఉంటారు, ఇంకా మీకు సంబంధించిన బంధువులు కానీ మహిళలు కానీ స్త్రీలు అందరూ ఉంటారు. కాబట్టి వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇర్రిపాక అంటే ఈరోజు తప్పనిసరిగా ప్రజలు ఓట్లైనా సిద్ధంగా ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు ప్రతి ఊరికి వెళ్తున్నాయి, ఇర్రిపాకనే కాదు అన్ని ఊరికి వెళ్తున్నాయి. ఆ రకంగా లబ్ధి అనేది ప్రతి ఊళ్ళో పొందుతున్నారు, అన్ని ఊళ్ళతో పాటుగా. మీ గ్రామంలో కూడా చాలామంది అన్ని రకాలుగా లబ్ధి, సర్పంచ్ గారు ఉన్నారు, వైఎస్ఆర్టీపీ గారు ఉన్నారు, మొన్నటి వరకు ఎమ్మెల్యే గారు కూడా మీ ఊరికి సంబంధించిన ఆయనే. మరి ఆ రకంగా మీ గ్రామానికి అనేక కార్యక్రమాలు కూడా జరుగుంటాయి. మరి ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు, నేను పదే పదే చెప్పాల్సిన పర్లేదు. మరి ఎన్నికలు ఒక నెల రోజుల పైన ఉన్నాయి, అంటే కొద్దిగా వెనక్కి వెళ్ళి మరి మన ఏడో విడత ఎన్నో వచ్చినాయి, ఆరో విడత వచ్చింది, దానివల్ల వెనక్కి వెళ్ళిపోయినాయి. లేకపోతే వచ్చే నెల అయిపోవాలి, కొద్దిగా టైం ఉంది. అయినా సరే ఇక్కడికి వచ్చి మరి ప్రతి ఒక్కరికి కూడా మరి వైఎస్ఆర్ పార్టీకి ఓటేసేలాగా మరి జగన్ గారు కూడా నాకు టికెట్ ఇచ్చారు, మీరు అందరూ చూశారు నిన్న టీవీలో అనౌన్స్ చేశారు జగ్గంపేటకి నా పేరు. అలాగే మన ఎంపీగా కూడా చలమలశెట్టి సునీల్ గారికి ఇచ్చారు. ఆయనకి మాకు మీరు అందరూ కూడా సహకరించాలి. తప్పనిసరిగా మీరు ఏ రకమైనటువంటి అధైర్యం కానీ ఏం పడవలసిన పని లేదు, మేము ఉంటాం మీ వెనకాల. ఇక్కడ వచ్చిన నాయకులు కాదు, కార్యకర్తలే కాదు, ఈరోజు నేను తోట నరసింహ మీ వెనకాల ఉంటాను ఎప్పుడైనా సరే. మా మా సంస్థ అందరూ కూడా ఏ రకమైన ఆపద వచ్చినా సరే మాకు దాని మీద దృష్టి పెడతాం. మరి ఆ రకంగా ఇంత అభిమానంగా వచ్చినటువంటి మీకు మీ గ్రామానికి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి, ఎస్సీ కాలనీలో ఉంటాయి, మిగతా ఊర్లో కూడా ఉంటాయి, అన్నీ కూడా చెప్పారు. మరి మామిడాడ పంపింగ్ స్కీమ్ ఉంది, దానికి సంబంధించింది గతంలో నేను సవరం పంపింగ్ స్కీమ్ని పడగొట్టేసి అయితే నేను చేశాను. అప్పట్లో ఉండేది, కానీ అక్కడ మొత్తం ఏమీ లేకుండా చేసి అది చేయడానికి కూడా పని లేకుండా చేశారు. మరి మీ ఊరికి సంబంధించి కానీ మరి మామిడాడ, ఇరుపాక, ఇంకా ఒకటి రెండు గ్రామాలకి నీరు వచ్చే అవకాశం ఉంది. చెరువులకి వాటికి మరిపాక, గొల్లవరం ఈ గ్రామాలందరికీ కూడా మామిడాడ పంపింగ్ స్కీమ్ ద్వారా ఏలేరు వాటర్ అవ్వచ్చు, లేదా గోదావరి వాటర్ అవ్వచ్చు, పుష్కరం నుంచి కానీ పోలవరం నుంచి కానీ నీరు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా స్కీమ్ నేను పునరుద్ధరిస్తాను. అక్కడ చక్కటి బిల్డింగ్ కట్టి పంపులేసి అన్ని చేసి చేద్దాం. ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో అది ఆ రకంగా మామిడాడ పంపింగ్ స్కీమ్ ద్వారా రైతాంగానికి ఉపయోగపడే రీతిలో ఈ 5-6 గ్రామాలకి కూడా తప్పనిసరిగా నేను చేయడం కూడా జరుగుతుంది. అలాగే మిగతా ఏ కార్యక్రమాలు ఉన్నా సరే ఊరికి సంబంధించినటువంటి ఇందా సోదరుడు మన చంటిబాబు చెప్తున్నాడు, ఎస్సీ కాలనీలో అప్పట్లో నేను కట్టినటువంటి కమ్యూనిటీ హాల్ అవ్వచ్చు, లేకపోతే రోడ్లు అవ్వచ్చు, లేకపోతే ఎస్సీ కాలనీలో ఒక శ్మశానం బిల్డింగ్లు అన్నీ కూడా కట్టించే కార్యక్రమం చేసాం అప్పట్లో.
బిల్డింగ్ అండి,
మరి ఆ రకంగా అప్పుడు తోట మన పంతం బాగుండేవాడు, బాబు ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు మీ ఊళ్ళో కూడా చేయడం జరిగింది. ఇల్లు కట్టించే కార్యక్రమాలు మరి చాలా ఇళ్ళు కూడా ఇచ్చాను నేను.